మేడారంలో సమ్మక్క సారలమ్మల తర్వాత వెంటనే గుర్తుకొచ్చేది కోయదొరలు. తమకున్న విద్యతో మేడారం వచ్చిన భక్తులకు జ్యోతిష్యం చెప్తూ అందరినీ ఆశ్చర్యపరుస్తుంటారు. కానీ ఇప్పుడు ఆ సందడి చాలా తగ్గింది. మేడారం అభివృద్ధి పనులు జరుగుతున్న వేళ కోయదొరలు కూడా కొంత ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఏర్పడింది. ప్రభుత్వం గుడిని అభివృద్ధి చేస్తుంది, కానీ పనుల అనంతరం ఆలయ ప్రాంగణం చుట్టూ మళ్లీ మొక్కలు నాటాలని కోయదొరలు సూచిస్తున్నారు. మేడారం జాతర పనులపై కోయదొర స్పందనను మా Warangal ప్రతినిధి రాము అందిస్తారు.
సమ్మక్క సారలమ్మల తర్వాత మనకు మరోసారి గుర్తొచ్చేది కోయదొరలు. ఇక్కడికి వచ్చే భక్తులకు తమ జ్యోతిషం ద్వారా వాళ్ళందరినీ కూడా ఆశ్చర్యపరుస్తూ వాళ్ళకు తోచిన జ్యోతిషం చెప్తూ వాళ్ళ తోచిన విధంగా చేస్తుండేవారు. కానీ ఇక్కడ అభివృద్ధి పనులు జరుగుతుంటే ఇక్కడ ఒకవైపు కోయదొరలు కూడా రోడ్డున పడ్డే పరిస్థితి ఏర్పడింది. మరోవైపు కూడా చెట్ల కింద వాళ్ళు కూర్చుని జ్యోతిషం చెప్పే పరిస్థితి నుంచి కూడా ఒకవైపు ఇక్కడ భక్తులు రాకుండా అభివృద్ధి పనులు జరుగుతుంటే చాలా ఇబ్బందికర పరిస్థితుల్లో ఉన్నామని చెప్పి వాళ్ళు కూడా చెప్తున్న పరిస్థితి. ప్రస్తుతం మనతో పాటు ఒక కోయదొరను మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీ చిన్నప్పటి నుంచి ఇక్కడ జాతర సంబంధించి ఏ విధంగా ఉండదండి ఇక్కడ మేడారం?
మా మా చిన్నతనం నుంచి అయితే బాగానే ఉన్నది. ఇప్పుడు పనులు ముందు పడ్డాయి కాబట్టి నడుస్తున్నాయి కాబట్టి కొంచెం వెనక ముందే ఉంది. కాకపోతే భక్తులు కూడా ఇప్పుడు సీజన్ కాదు, ఇంకా అరవై రోజుల టైం ఉన్నది. అరవై రోజుల టైం ఉన్నది. ప్రతిసారి రెండో నెల వచ్చేది, కానీ ఈసారి జనవరిలో ఒక నెల ముందు వస్తుంది కాబట్టి రెండో నెల పన్నెండు పదమూడు తారీఖు వరకు అయిపోయేది జాతర. ఇప్పుడు జనవరి ముప్పై తారీఖు వరకు అయిపోతుంది. కానీ పనులు నడుస్తున్నాయి. పనుల వల్ల ఇక్కడ ఉన్న చెట్లు ఆ వస్తువులను తీసేసారు కాబట్టి మేము కూడా రోడ్డు మీదకి వచ్చినట్టుంది.
మీ మీ చిన్నతనంలో ఇక్కడ మేడారం చుట్టుపక్కల పరిసరాలు ఏ విధంగా ఉండదండి ఇక్కడ?
మా చిన్నతనంలో చెట్లు, వాతావరణము అన్నీ బాగుండేది. వాతావరణం, చెట్లు గిట్లా అన్నీ బాగుండేది. వచ్చిన జనానికి కూడా ఇబ్బంది అనేది లేదు. కానీ ఈసారి పనులు నడుస్తున్నాయి కాబట్టి ఇబ్బంది ఉంది
అంటే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు ఉండొద్దని చెప్పి ప్రభుత్వం సైడ్ నుంచి చెప్తూనే ఇక్కడ అభివృద్ధి పనులు చేస్తున్నాం, మరో వంద సంవత్సరాల వరకు కూడా ఇక్కడ అభివృద్ధి పనులు చే చేపడుతున్నామని చెప్పి సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్తున్న తరుణంలో ఇక్కడ చుట్టుపక్కల ప్రాంతాల్లో చెట్లన్నీ తొలగించడం వల్ల భక్తులు కూడా కొంత అసహనం వ్యక్తం చేస్తున్న పరిస్థితి.
భక్తులకు.
ఏం చెప్తారు మీ సైడ్ నుంచి ఏం చెప్తారు?
ఇప్పుడు మళ్ళీ పనులన్నీ మొదలైనాక మళ్ళీ చెట్లు పెట్టి పనంతా అయినాక మునుపు ఎట్లుందో అంతకన్నా ఐదు వందల సంవత్సరాల దాకా కూడా ఎక్కడ ఏం జరగకుండా బందోబస్తు చేస్తారు ఇప్పుడు వాళ్ళు ప్రభుత్వం తరఫున. సంస్థ అనేది మాది కాదు కదా, సంస్థ వాళ్ళది కాబట్టి వాళ్ళు చేస్తారు. ఐదు వందల సంవత్సరాల దాకా కూడా ఖరాబు కాదు ఇప్పుడు చేసే పని.
అంటే ఇప్పుడు మీ పరిస్థితి కనుక మీ మీ దగ్గరికి జ్యోతిష్యం కోసం ఇప్పుడు ఎవరైనా వచ్చేవాళ్ళు ఉన్నారా?
మా పరిస్థితి తక్కువ వస్తారు. తక్కువ అంటే సీజన్ కాదు కాబట్టి తక్కువ వస్తారు. ఎప్పుడైనా వందకు పది మంది వచ్చేది, ఇప్పుడు పది మందికి ఇద్దరే వస్తారు.
ఇప్పుడు మీ జ్యో మీ దివ్య దృష్టిని చూ చూపించి ఒక మాట చెప్పండి. ఇంకో అరవై రోజుల్లో ఇక్కడ జాతర సంబంధించిన జాతర జరుగుతుంది. అప్పటి వరకు ఇక్కడ జరుగుతున్న అభివృద్ధి పనులు పూర్తవుతాయా?
పూర్తి అయితే కాదు సార్, పూర్తి వందకు డెబ్బై శాతం అయితే కానీ ముప్పై శాతం కాదు. ఎందుకంటే జనాభా తక్కువ ఉంది, రోజులు దగ్గర ఉన్నాయి, జాతర ముందుంది కాబట్టి కాదు.
ఒకవైపు నిన్న మంత్రులు వచ్చి త్వరితగతిన పూర్తి చేస్తాం, జాతరలోపు పనులన్నీ పూర్తి చేస్తామని చెప్పి నిన్న చెప్పింది కదా, మీరేమో కావంటున్నారు, నమ్మచ్చా?
గ్యారంటీ దీన్ని నూటికి నూరు వల్ల నమ్మాలి. మొత్తం అయితే పని కాదు, గుడి మందం అయితే కానీ బయట అయితే పూర్తి కాదు పనులు. ఎందుకంటే ఐదు రూపాయలు పది రూపాయల పని కాదు, కోట్ల పని కాబట్టి మొత్తంగా అది అరవై రోజుల.
మొత్తానికి ఇక్కడ జాతర అభివృద్ధి పనులకు సంబంధించి అభివృద్ధి పనులు చేస్తే మాకు ఇబ్బంది లేదు, కానీ భవిష్యత్తు తరాలను దృష్టిలో పెట్టుకొని భవిష్యత్తులో వచ్చే జనాభాను దృష్టిలో పెట్టుకొని అభివృద్ధి చేస్తున్నాం, అది బాగానే ఉంది. కానీ ఇక్కడ ప్రకృతిని విధ్వంసం చేసే విధంగా చెట్లను పూర్తిగా నరికేయడం చాలా ఇబ్బందికరంగా మారింది. ఇక్కడ అభివృద్ధి పనులు పూర్తయిన తర్వాత ఇక్కడ వెంటనే ఇక్కడ మొక్కలు నాటాలని కూడా ఇక్కడ కోయదొరలు చెప్తున్న పరిస్థితి. దాంతోపాటు ఇక్కడ మేడారం జాతరకు సంబంధించి వచ్చే అరవై రోజుల్లోపు ఇక్కడ పనులు డెబ్బై శాతం మాత్రమే పూర్తయ్యే అవకాశం ఉందని చెప్పేసి ఇక్కడ కోయదొర చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ భిక్షపత్తో రాము, Mega9TV, Warangal. మేడా